మహమ్మద్ యూనస్ శాంతి దూత అంట. ఆయనకి నోబెల్ శాంతి బహుమతి ఇచ్చారు. ఈ హింసావాదికి శాంతి బహుమతి. ఇది నోబెల్ శాంతి బహుమతిలో ఉన్నటువంటి అసలైనటువంటి రహస్యం. ఇక్కడ విపరీతంగా హిందువులపై దాడులు చేస్తున్నాడు మహమ్మద్ యూనస్, ఆయన ప్రభుత్వం కావచ్చు. ఇప్పటి వరకు అదిగో ఇదిగో అన్నాడు కానీ ఒక్కడిని పట్టుకోలేకపోయాడు. మొన్న దీపు చంద్రదాసు, ఇప్పుడేమొచ్చేసి ఖోకన్ చంద్రదాసు, మధ్యలోన అమృత్ మండల్, అలాగే మరికొంతమంది హిందువులపై దాడులు జరిగాయి. ఇంకా సజీవ దహనం చేశారు, హిందువులు ఇళ్ళకి నిప్పు పెట్టేస్తున్నారు. అయినా సరే హిందువుల మీద మాత్రం అక్కడ దాడులు ఆగడం లేదు. ఇప్పుడు ఖోకన్ చంద్రదాసు మొన్న బుధవారం రాత్రి ఆయన మీద దాడి చేయడం వల్ల ఈరోజు ఢాకాలో ఒక ఆసుపత్రిలో ఆయన చికిత్స పొందుతూ ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. బ్రతుకుతాడో బ్రతకడో తెలియనటువంటి పరిస్థితి. అతను ప్రయాణిస్తున్నటువంటి ఆటో నాపి అతని మీద దాడి చేసి కత్తులతో దాడి చేసిన తర్వాత అతడు ఆ దుండగల్లే గుర్తించేశాడని మళ్ళీ వాళ్ళు పెట్రోల్ పోసి నిప్పంటించేశారు తలకి. అయితే పక్కనే ఉన్నటువంటి చెరువు ఉండడం వల్ల ఆ వెంటనే దూకేయడంతో ఆ లోపలికి దిగిపోయాడు. ఆ మంటలు ఆగిపోయాయి. ఈలోగా స్థానికులు అక్కడ అరవడంతో వీళ్ళు పారిపోయారు. ఈ చెత్త వెధవలు, ఈ మూకలందరూ పారిపోయారు. అతన్ని ఢాకాలో ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఇలాంటి వారిని మేము ఉపేక్షించం, ఎవరినైనా సరే అరెస్ట్ చేస్తామని చెప్తున్నటువంటి మహమ్మద్ యూనస్ ప్రభుత్వం వాడిని వీడిని అరెస్ట్ చేస్తుంది. అరెస్ట్ చేసినటువంటి వారిని మళ్ళీ వారం రోజుల తర్వాత విడుదల చేస్తుంది. ఇది బంగ్లాదేశ్లో హిందువుల పరిస్థితి. కేవలం హిందువులనే ఉద్దేశంతో ఇలా దాడులు చేస్తున్నారు. ఏదో ఒక రోజు పాకిస్తాన్ పరిస్థితి వస్తుంది బంగ్లాదేశ్ హిందువులకు కూడా. పాకిస్తాన్లో ఈరోజు మూడు కోట్లు ఉండాల్సినటువంటి హిందువులు ఎంతమంది ఉన్నారు? ముప్పై ఐదు లక్షల మంది ఉన్నారు. కానీ ఎలా ఉన్నారు? బిక్కు బిక్కుమంటూ బ్రతుకుతున్నారు. భారతదేశమైనా వెళ్ళిపోతే కనీసం ప్రాణాలతో ఉండొచ్చు, హాయిగా బ్రతకొచ్చు అనే ఉద్దేశంతో వాళ్ళు ఉంటున్నారు. కానీ మనం ఇక్కడ పనికిరాని వాళ్ళని పెంచి పోషిస్తున్నాం. ఈ కాంగ్రెస్ దయ వల్ల రోహింగ్యాల్ని అలాగే పాకిస్తాన్ ముస్లింల్ని ఇక్కడ పెంచుతున్నాం. వాళ్ళేమో ఇక్కడ ఉగ్ర కుట్రలు చేస్తారు, మన మీద కూడా దాడులు చేస్తారు. కానీ మన హిందువులేమో బంగ్లాదేశ్లోన అలాగే పాకిస్తాన్లో బిక్కు బిక్కు అనుకుంటూ బ్రతకాల్సి వస్తుంది.